మేమిద్దరము సమ్మక్క సార్లమ్మలాగా కలిసి ఉన్నాం ఎవరో కుట్రదారులు పిచ్చోళ్ళు మా అంటే ఒకటి వాళ్ళ ఫ్యూడల్ మెంటాలిటీ ఆడోళ్ళు కలిసి ఉండరు కొట్లాడుకుంటారు అనే భావన తీసుకొచ్చి దాన్ని ఎవరో ఎంజాయ్ చేయాలనుకుంటున్నారు అట్లాంటి సబ్జెక్టు కానీ నా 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 నాకు కొంచెం చైతన్యం ఉంది ఆమెకు కూడా కొంత చైతన్యం ఉంది ఆడోళ్ళు ఆడోళ్ళు కొట్లాడు పెట్టుకోరు కలిసి ఉంటారు అభివృద్ధిలో పోరాటంలో ఆనాటి నుంచి మా తల్లుల స్ఫూర్తి నుంచి మేమందరం కలిసికట్టుగా పనిచేస్తాం తను వాస్తవానికి జాతరకు ముందే నాకు కొంచెం వేరే బిజీ ఉంటుందా కానీ వాళ్ళ మనుమడి ఎంట్రకాలు తీయడానికి వచ్చి మేమిద్దరం కలిసి జాతర అంతా సమీక్ష చేసుకున్నాం ముందే చెప్పింది సరే సడన్గా మీలాంటి ఇట్లా కొన్ని వార్తలు రావాలి వచ్చిన తర్వాత ఆమె రావాలని ప్రయత్నం చేసినా కూడా పాపం ఆమె బెడ్ మీద ఉండి కూడా ఒక వీడియో పెట్టింది నాకు కొంచెం హెల్త్ ప్రాబ్లం ఉంది నేను రాలేకపోతున్నాను అసలు రానివ్వకపోవడం అనేది ఉండదు మా జాతరకు ఎంత కీర్తి వస్తే ఎంతమంది భక్తులు విశ్వాసం చురగ ఆ తల్లుల యొక్క కీర్తి అంత గొప్పగా పోతుందని ఆలోచిస్తాం బ్రాడ్గా థింక్ చేస్తాం ఆమె మా మంత్రి మా సోదరి నేను అక్కడ అడ్డుకోవడానికి ఏముంది కొన్ని పత్రికలు ప్రత్యేకంగా వరంగల్లో ప్రతిదాని కొట్లాట కొట్లా ఇవాళ అక్కడ మాకు ఇన్ఛార్జ్ మినిస్టర్ గారు ఉండి నిజామాబాద్ ఇన్ఛార్జ్ ఆమె అంతకుముందు మెదక్ ఇన్ఛార్జ్ ఇన్ఛార్జ్ గారు మినిస్టర్ గారు ఉన్నప్పుడు కొన్ని ప్రోగ్రామ్స్ ఉన్నప్పుడు పోతాం పార్టిసిపేట్ చేస్తాం నేను నా జిల్లా ఉంది నా నియోజకవర్గం ఉంది నాకు ఇన్ఛార్జ్ ఉంది అంతే తప్ప మా ఇద్దరు మధ్య మేము ఈ మధ్య కలిసి దిగిన దిగిన ఫోటోలు పెట్టినా ఓర్వలేకపోతున్నారు మేము ఏదో పని మీద ఉండి ఎట పోయినా సహించలే ఇట్లా ఉండకండి ఆడవాళ్ళని కొద్దిగా కలవనియండి ఎదగనియండి బతకనివ్వండి దిక్కు ఆడబిడ్డల మీద కుట్రలు జరుగుతున్నాయి కుటుంబాలలోనే ఆ కుట్రలు బలిగానీయకండి ఆడబిడ్డల్ని ఎదగనివ్వండి మేమందరం మంచిగా రాజకీయ విమర్శలు వేరు వ్యక్తిగత బంధాలు అనుబంధాలు వేరు సురేఖకు నాకు రాజకీయ కలయికనే కానీ ఎప్పుడు కూడా వ్యక్తిగత విమర్శలు వ్యక్తిగత విద్వేషాలు మధ్య లేవు అక్క చెల్లెల్లాగా కలిసే పనిచేస్తున్నాం కాబట్టి దయచేసి ఆడోళ్ళ మీద కొంచెం ఏదైనా లోటుపాట్లున్నా ముందుకు పోయేటట్టుగా మీ ఇంట్లోను మీ చెల్లెలను మీ భార్యలను మమ్మల్ని అందరిని ఎంకరేజ్ చేయండి మా నాయకత్వాన్ని అంగీకరించండి భవిష్యత్తులో ఆడబిడ్డ ఇంట్లో సంతోష